నేను చెప్పిన కదా రోజు పొద్దున సాయంత్రము పక్కా లైవ్కి వస్తా అని. మీరు ఏదన్నా కామెంట్ పెట్టి అడగాలంటే ఇప్పుడు అడుగుర్రి, నేను చెప్తా. Good morning, good morning, good morning అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున పొద్దున సాయంత్రము లైవ్ చేద్దామని పక్కా ఫిక్స్ అయిపోయినా. దానికి మీ అందరు మీ అందరు అంటే మీ అందరు సపోర్ట్ కావాలా. అందరు మరి చాయ్ తాగిర్రా లేదా? మా ఊర్లో అయితే ఇప్పటికే ఒక్కొక్కరు రెండు రెండు మూడు మూడు ఛాయలు తాగేసి ఉంటారు. మీరు నా లైవ్ చూస్తున్న వాళ్ళు ప్రజెంట్ చాయ్ తాగిర్రా లేదా మరి చెప్పండి. ఇంకా మరి ఒక్కళ్ళు లైవ్ చూస్తున్నారు, thank you so much, thank you, thank you so much. మీరు కామెంట్ పెడితే ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారని మీ పేరుతో అనౌన్స్ చేస్తా. మంచిగా మాట్లాడేటోళ్ళు లైవ్ ఎవరు చూడాలి నాకు తెలుసు. ఎగురుళ్ళు దుంకోళ్ళు పాల్తు మాటలు మాట్లాడితే లైవ్ కుప్పల కుప్పలు మంది చూస్తారు. అట్లాంటి మనకు అలవాటు లేవు. నేను ఒకటే ఒకటి కోరుకుంటా, మీరు అందరు బాగుండాలా బస్. ఈ సంతోషంలో నేను ఉండాలనుకుంటా. మీరు నా గురించి ఏమనుకున్నా నేను మాత్రం మీరు అందరు బాగుండాలని కోరుకుంటా ఎప్పుడు. ఈరోజు టాపిక్ ఏం మాట్లాడదామని అంటే, ఏ దేశమన్నా పోతారు కదా, ఏ దేశమన్నా వండి మెయిన్ మీరు ఏ అంటే వీసా వచ్చినప్పుడు ఒక అగ్రిమెంట్ పేపర్ కూడా వస్తుంది వీసా కన్నా ముందు. దాని మీద మీ బేసిక్ శాలరీ రాసింది ఉంటుంది అన్నమాట. మీరు కంపెనీలో ఎంట్రీ అయిన తర్వాత కంపెనీ మీకు ఎన్ని పైసలు కట్టి ఆటింది, ప్లస్ మీరు ఉండడానికి అంటే మీ అదర్ అనౌన్స్మెంట్ అకామిడేషన్ అని అంటారు దానికోసం, దానికోసం ఎన్ని డబ్బులు కట్టిస్తుందో దాని మీద పక్కా రాసింది ఉంటుంది. ఏ కంపెనీ వీసా అన్నా కానీ మీరు ఏ దేశమన్నా వర్రి ఏడికన్నా వర్రి బేసిక్ మాత్రం పక్కా మీ అగ్రిమెంట్ పేపర్ మీద రాసింది ఉంటుంది. దాన్ని పూర్తిగా చదవండి.
అది మీకు చదవనే రాలేదనుకో, అన్న మాకు మేము చదువుకోలేము ఇంగ్లీషు ఎట్లా మరి చదవరాదని అంటే, ఇప్పుడు ఏ ఆండ్రాయిడ్ మొబైల్ వాడినా దాంట్లో గూగుల్ ట్రాన్స్లేట్ ఉంటుంది, గూగుల్ లెన్స్ ఉంటుంది. అదే ఫోటో దించి దాన్ని దాంట్లో వట్క తెచ్చి చూడుర్రి, మొత్తం తెలుగులోనే కనిపిస్తుంది. నువ్వు ఏ భాషలో కావాలంటే ఆ భాషలో నీకు గూగుల్ ఆ పేపర్ని ట్రాన్స్లేట్ చేసి చూపిస్తుంది. మొత్తం చదువుకునొచ్చు. ఒకవేళ నచ్చితే సైన్ చేసి రావచ్చు. అంటే మీరు అనుకున్నది మీకు ఎవరైతే పంపిస్తున్నారో మీ చుట్టాలే కానీ మీ అన్నదమ్ములే కానీ ఎవరైనా కానీ సమ్ మీకు ఎవరైతే వీసా ప్రొవైడ్ చేస్తున్నారో అంటే పంపిస్తున్నారో వాళ్ళకి వాళ్ళు చెప్పింది అంటే నీ మీకు ఇన్ని డబ్బులు వస్తాయి, బేసిక్ ఇంత ఉంటే పక్కా ఇంత మీకు బేసిక్ ఉన్నది అని ఎవరైతే చెప్తారో చూడండి, ఆ పేపర్ మీద పక్కా ఉంటుంది. వాళ్ళు చెప్పింది పేపర్ మీద ఉన్నది పక్ కరెక్ట్ ఉందా లేదా అని మీరు చూసుకున్నారా. దానితోటే ఒకవేళ మీ ఏ కంపెనీలో వర్క్ చేయండి, ఓవర్ టైం ఉంటే దానికి ప్లస్ చేసుకొని జీతం వస్తుంది. మీరు ఎంత బేసిక్ మీద వస్తున్నారు అన్నది మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ ముచ్చట. అసలు బేసిక్ మీద ఎన్ మీకు తెలియలేకుండా కనుక వస్తే, బేసికే తెలియదు నేను చలో వచ్చేసిన అని అంటే కనుక మీరు మీరు అనుకున్నంత జీతమే రాకపోవచ్చు, మీకు తెలియకపోవచ్చు మీ బేసిక్ ఎంత, నా శాలరీ ఎంత వస్తుంది అని చెప్పేసి. కొందరు అన్నలు అనుకుంటారు ఇది ఇది ఏం చెప్తున్నారా బాయ్ బేసిక్ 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 అని చెప్పేసి. బేసిక్ అంటే మీరు ఏ కంపెనీల కన్నా డ్యూటీకు వీసా పెట్టుకున్నారనుకోండి, ఆ కంపెనీ మీకు ఇచ్చే జీతము నెలల ఓవర్ టైం కాకుండా నువ్వు చేస్తే పని ఎక్స్ట్రా పని చేస్తే ఓవర్ టైంకి డబ్బులు వస్తాయి. లేకపోతే లేదు నీ కంపెనీ ఎనిమిది గంటల తొమ్మిది గంటల దా ఆ అగ్రిమెంట్ పేపర్ మీద ప్రతి ఒక్క వర్డు లిఖితపూర్వకంగా రాసింది ఉంటుంది. నువ్వు ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటలు పని చేయాలా మా కంపెనీకి, నీకు ఇంత బేసిక్ ఇస్తాము, నీకు ఇంత అదర్ అనౌన్స్మెంట్ ఇస్తాము, నీకు ఇంత అకామిడేషన్కు మనీ ఇస్తామని చెప్పి దాని మీద రాసింది ఉంటుంది. పక్క చదువుకొని సంతకం పెట్టుండి, ఫింగర్ ప్రింట్ పెట్టుర్రి. లేదా చదవంది ఏదో వాళ్ళు పెట్టేయమన్నారు కదా మేము పెట్టేసినాం కదా అని అంటే మాత్రం మోసపోయే ఛాన్సెస్ ఉండొచ్చు, ఉంటాయి. ఎందుకంటే అది అంతే, ఇక అక్కడ ఒకటి చెప్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకటి జరుగుతుంది అంటారు చూడు, ఇదే మాట ఇదే బేసిక్. ఆడ వేరే బేసిక్ చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు చదువుకోకుండా అగ్రిమెంట్ పేపర్ మీద సైన్ పెడితే కలాస్, ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకటి ఉంటుంది, ఆడికి ఆడ చెప్పింది ఒకటి ఉంటుంది. అందుకోసమే ఏదన్నా మంచిగా తెలుసుకొని వస్తే నేను ఒక్కటి ఒక సజెషన్ ఇస్తా భయ్, ప్రతి వీడియోలో అదే చెప్తా, ప్రతి లైవ్ చేసినా అదే చెప్తున్నా, ఏం చేసినా అదే చెప్తున్నా. మీకు తెలిసిన వాళ్ళ త్రోతోటి రండి, కలాస్, రిస్కే ఉండదు. ఇక ఏ దేశమన్నా ఓన్లీ తెలిసిన వాళ్ళ త్రోతోటి ఓన్లీ పక్కా అంటే పక్కా నైంటీ నైన్ పర్సెంట్ రిస్క్ ఉండదు.
ఇక లేదు నేను వాళ్ళ మాటలు నమ్ముతా, వాళ్ళు చెప్పిర్రు వీళ్ళు చెప్పిర్రు, నువ్వు ఆడికి ఇన్ని పైసలు వస్తాయి, ఈడికి ఇన్ని పైసలు వస్తాయి, నువ్వు ఈడ ఉట్టిగా తిరుగుతున్నావు, ఈడేం చేస్తున్నావు అని అనుకోని కనుక అట్లా పంపించేటోళ్ళ మాటలు కనుక ఇని వస్తే మాత్రం అది కరెక్ట్ కాదు నేనైతే అనుకుంటున్నా. మరి అందరికీ మంచి వ్యక్తులు ఏడ దొరుకుతారంటే మీలే లెంకాల. లెంకుతే దొరకందంటే దునియాలో ఏమీ లేదు. లెంకుతే అన్నీ దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి, అన్ని రకాలుగా దొరుకుతాయి. మీరు మీ ప్రయత్నమేమో లెంకడం. మీరు అనుకున్నారనుకో ఇయ్యాల నేను దేశం వస్తా అని అనుకున్నారనుకో, ఇయ్యాల నుంచి సంవత్సరం రోజులు వెతుకుంది, పదిహేను నెలల వరకు వెతుకుంది, రెండు సంవత్సరాలు వెతుకుంది మీరు అనుకున్న జాగా కోసం. కానీ వెతుకుర్రి కానీ ఆగం అయిపోయి ఏ నేను పాస్పోర్ట్ తీసేసుకున్నా, నేను ఎట్లన్నా దేశం పోవాలా, ఏ ఎట్లన్నా చేయాలా, దేశం పోయి కమాయించాలా, ఏమన్నా చేయాలా అని అనుకుంటే మాత్రం ఈడికి వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీరు అనుకున్నట్లా ఏ దేశమన్నా వర్రి మనం ఇంటికాడ ఉన్నట్లా ఉండలేము. ఎంత పెద్ద దేశం పోయినన్నా మన ఇంటికాడ మనం రాజు ఉండొచ్చు, కానీ మనం పోయిన దగ్గర మాత్రం జీతగాడిమే. నువ్వు ఎంత లక్ష రూపాయల డ్యూటీ చేసినా కూడా నువ్వు జీతగాడివే. కంపెనీ ఏ రూల్స్ అయితే పెట్టుతుందో ఆ రూల్స్కు మనం ఆ పెట్టిన నియమ నిబంధనలకు పక్కా లోబడి ఉండబడుతుంది. నాలుగు గొట్టంగా లేవ్వాలా, బస్ ఎక్కాలంటే నాలుగు గొట్టంగా లేవ్వాలా, సవాలే లేదు. నాలుగు గొట్టంగా లేచి బస్ ఎక్కాలా.
किधर में हैदराबाद, जगतियाल, करीमनगर, निजामाबाद। जगतियाल किधर? जगतियाल में बहुत डर रहता है, बोला जाए तो
నాలుగు నాలుగు గంటలకి మనం లేవ్వాలని కంపెనీ రూల్స్ పెడితే నాలుగు గంటలకు లేచి బస్ ఎక్కాలి అంతే. అదే ఇంటికాడైతే ఏ ఒక ఐదు నిమిషాలు ఆగి లేస్తా, పది నిమిషాలు ఆగి లేస్తా అని అంటే నడుస్తుంది. కానీ ఈడ నీ కోసం అంటూ ఒక్క నిమిషం కూడా బస్ ఆగది. ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం కూడా బస్ ఆపలు వాళ్ళు. నువ్వు ఏ డ్యూటీలో నుండు బస్సు మాత్రం అస్సలు అంటే అస్సలే ఆపరు. అందుకే మనం ఇంటికాడ ఉన్నప్పుడు మన ఇల్లుకు మనం ఎంత పెద్ద రాజైనా ఉండొచ్చు, కానీ ఏ దేశం వచ్చినా ఎంత పెద్ద జీతం మీద వచ్చినా ఏం చేయగలిగి వచ్చినా కూడా మనం జీతగాళ్ళమే. నేను ఈడ మస్తు పెద్ద డ్యూటీ చేయట్ని, అది చేయట్ని, ఇది చేయట్ని అని అంటారు, కానీ అందరం జీతగాళ్ళమే, అందరు జీతగాళ్ళమే. ఇక మీకైతే నా మాటలు అర్థమైపోయి ఉంటాయి. అందుకే నేను ఒక్క బెస్ట్ సజెషన్ అంటే నాకు తెలిసింది, మీరు ఏదన్నా ఒక పని నేర్చుకుని రండి. మాత్రం పని నేర్చుకుని వస్తే ఏ దేశం పోయినా మంచి జీతమే ఉంటుంది. అయితే డ్రైవింగు, ఏదన్నా స్కిల్స్, ఎలక్ట్రీషియన్ కానీ ప్లంబింగ్ కానీ ఏదన్నా ఏదన్నా స్కిల్స్ అంటే ఒక ఫ్రేమ్ వర్క్ చేసేటోళ్ళు కానీ, కార్పెంటర్ వర్క్ కానీ, అంటే మంచి కార్పెంటర్ మంచి కార్పెంటర్ వర్క్ కానీ, ఏదన్నా ఒక స్కిల్స్ నేర్చుకొని గినుక ఏ దేశమన్నా పోయిరనుకో, ఏ దేశమన్నా వర్రి ఈ పనులు ఇప్పుడు నేను చెప్పిన పనులు అయితే ఏ దేశంలో, మన దేశంలో ఉన్నాయి, లేకపోతే వేరే దేశాలలో కూడా ఈ పనులు మాత్రం పక్కా ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. స్కిల్స్ నేర్చుకొని వస్తే మీరు ఏ దేశం పోయినా సూపర్ జీతం ఉంటుంది. అందుకే ఏదన్నా స్కిల్స్ కానీ ప్లంబింగ్ ఎలక్ట్రీషియన్కు ఇప్పుడు ఎంత కావాలంటే అంత, ఏ కంపెనీలో కూడా అసలు జాగలేదు అనేటట్లు ఛాన్సే లేదు. ఏడ కూడా నేను నేను మొన్న కూడా నేను మొన్న కూడా చాలా వీడియోస్ చేసిన, మూడు నాలుగు వీడియోస్ చేసిన.
এখানে বাকেট পাওয়া যায় না, ভিতরে আসেন, ভিতরে রঙের বাকেট পাওয়া যায় না এখানে ওয়ান টু সেভেনে।
నేను మొన్న చాలా వీడియోస్ అంటే చాలా వీడియోస్ చేసిన.
চাল ধোয়া বলি চাল
మా కంపెనీలో ఇంటర్వ్యూ ఉన్నది.
এই না, সামনের মাসের এক তারিখের থেকে চার ম্যাচ
దుబాయ్లో ఏ మూలకుంటే కూడా మీరు రావచ్చు, ఆ ఇంటర్వ్యూకి అటెండ్ కావచ్చు.
আমি একটা
ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి మంచి మంచి electrical plumbing skills super skills ఉన్నోళ్ళు పాస్ అయ్యారు అనుకోర్రి.
আলাদা এখন আমি বেড়ে যাচ্ছি এখন
పాస్ అయితే ఎనిమిది వచ్చారు.
మీరు వచ్చారు, నేను లైసెన్స్ వచ్చింది అన్న.
এটা এই জন্যে আব্বার
కంగ్రాచులేషన్.
Thank you అన్న.
ఇట్రా
একটা ছোট বাকেট দিয়েছেন,
ఇగో ఈయన మా తమ్ముడు, అంటే మా దగ్గరనే ఉంటాడు, మా కంపెనీ.
এগুলির সংবাদ দিলি
ఈయన మా కంపెనీలోనే వర్క్ చేసి చేసి మూడు నెలల నుంచి కష్టపడి ఆయన అనుకున్న లక్ష్యాన్ని సాధించిండు, టైంకి వచ్చిండని చెప్పేసి మీ అందరికీ చూపిస్తున్నా.
সাফাই টাফাই করে একবার
ఈయన దుబాయ్లో డ్రైవింగ్ లైసెన్సు తీసుకున్నాడు. ఇది నాకు చెప్పడానికి వచ్చిండు, అందుకే కంగ్రాచులేషన్ చెప్తున్నా తమ్ముడికి.
Thank you thank you అన్న.
మీ అందరికి కూడా నేను చెప్తున్న ఇదే మాట, స్కిల్స్ నేర్చుకొని వస్తే పక్కా అంటే పక్కా సక్సెస్
খাওয়ার আগে
సరే అన్న, thank you.
అవుతారు. Okay, ఇప్పుడు వచ్చిన తమ్ముడు మూడు నెలల నుంచి ఒకటే తీరంగా కష్టపడి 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 డ్రైవింగ్ లైసెన్స్ తీసేసుకున్నాడు.
ওই মাছ একটা বড় বড় জাল থেকে নিয়ে আসে,
దుబాయ్లో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఏడా అంటే మా కంపెనీలోనే ఒక మంచి బండి ఇస్తారు, ఇక మంచి బండి ఇస్తారు, నడుపుకుంటా మంచి జీతం తీసుకుంటూ ఉండొచ్చు.
পেটে ঠিক আছে, খাবো কালকে আব্বার আছে।
అందుకే నేను చెప్తున్నా, డ్రైవింగ్ స్కిల్సే కానీ ఏదన్నా ప్లంబింగ్, ఎలక్ట్రీషియను, ఏ స్కిల్ అన్నా కానీ స్కిల్స్ మీద వచ్చారనుకో మీరు అస్సలు ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదు. మంచి జీతం లేపుతారు, మంచిగా డబ్బులు కూడా ఇంటికి సేఫ్గా పంపిస్తారు. ఇది మాత్రం పక్కా. ఇక అందరు వచ్చిన లెక్క నేను దానికి ఇస్తా దీనికోసం వస్తానంటే ఇక జీతాలు అయితే అన్నీ ఇక మీకు తెలిసే తెలుసు. నేను అది ఇది అని కేటగిరీ గురించి చెప్పగానే ఏదన్నా కానీ స్కిల్స్ నేర్చుకుని వస్తే మీరు సక్సెస్ అవ్వడానికి, మీ ఇల్లును మార్చుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి సూపర్ అంటే సూపర్ ఛాన్స్ ఉంటుంది. ఒక చిన్న బ్రేక్ ఇయ్యి, ఒక ఛాయ్ తాగుతా.
నేనైతే అనుకున్నట్టునా నేను చెప్పే మాటలు, మరి నువ్వేం పని మీద పోయినావు అని అన్నంటే, నేను వచ్చింది ఒక పని మీద, చేస్తుంది ఒక పని. ఇగో ప్రజెంట్ అయితే మీరు చూస్తున్నారు, రోజు లైవ్లో చూస్తున్నారు నేను ఏం డ్యూటీ చేస్తున్నా అన్నది. ఇగో ఇక నా డ్యూటీ ఏం చేస్తున్నా అన్నది అనౌన్స్ చెయ్యరాదు, తప్పుగా ఏమనుకోకుండా. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తా, స్కిల్స్ మీద వస్తే మాత్రం ఫెయిల్ అవ్వడానికి అస్సలు అంటే అస్సలు ఛాన్స్ లేదు. స్కిల్స్ కోసం రండి, నేర్చుకుని రండి. అవి ఇంటికాన్నే మెకానికల్ ఏదన్నా కానీ ప్లంబింగ్ ఎలక్ట్రీషియన్కి అయితే చాలా అంటే చాలా కంపెనీలల్లా విజలే విజలు పడి ఉన్నాయి. ఏడున్నాయి ఎట్లున్నాయి అన్నది వెతుకుర్రి, హండ్రెడ్ పర్సెంట్ సూపర్ జాగా దొరుకుతుంది. రోజు పొద్దున లైవ్కి వస్తా, ఒక టాపిక్ మాట్లాడుకుందాం. మరి నేను అనుకున్న టాపిక్, నేను ఇప్పుడు మాట్లాడిన టాపిక్ మీకు నచ్చితే, ఈ లైవ్లో మాట్లాడినదంతా నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం పోకుర్రి. నేనైతే పరులందరూ నా కళ్ళకు కనిపించే వ్యక్తులందరూ సంతోషంగా ఉండాలా, వాళ్ళందరూ సుఖంగా ఉండాలా అని చెప్పేసి కోరుకునే వ్యక్తిని. పదే పదే ఇదే మాట ఎందుకు చెప్పడం అంటే, వీడికి వచ్చినాక ఇప్పుడు అందరు కామన్గా వస్తారు, నేను పోతున్నా, నువ్వు పోతున్నా, నేను పోతున్నా, నువ్వు పోతున్నా, పాస్పోర్ట్ వచ్చింది కలాస్ దేశం పోతున్నా అని అనడమే. కానీ నువ్వు ఏం పర్పస్ మీద పోతున్నావు, మీ ఇల్లును ఎట్లా మార్చుకోవాలని కోసం పోతున్నావు? మన ఫ్యామిలీని, మన అమ్మను అయ్యను అందరు నిడిసబెట్టేసి ఇడికి వచ్చినాం. ఇడికి వస్తే మనం ఏదన్నా ఒకటి చెయ్యాలి కదా. ఏదన్నా ఒకటి చేయండి, ఏం మతలబ్ లేదు. మన ఇల్లు మార్చుకునాలా, మనం దేశం వచ్చినామని అంటే ఒక్కొక్క క్షణము యాదదు బస్,
आज स्कूल को तीन लेके आया
ఒక్కొక్క క్షణము ఒక్కొక్క విలువైన క్షణం అన్నమాట. మనము ఇక వచ్చి ఇడికి వచ్చి వేస్ట్గా గడిపేసి అందరు లెక్కనే ఇప్పుడు ఇప్పటికి నాకు తెలిసిన వాళ్ళు ఎందరో మంది ఉన్నారు. నెలల కమాన ఇక్కడ పైసలు వస్తున్నాయి, కానీ ఇంటికి పంపించని వాళ్ళు ఎందరో ఉన్నారు. అది కరెక్ట్ కాదు. మీకోసం మీ అమ్మ నాన్న కానీ మీ ఫ్యామిలీ కానీ ఎన్నో ఆశలు పెట్టుకొని మా వాడిని దేశం పంపించినాము, మా కూతురు పెళ్లి చేసినాము, చదువుల కోసం మా వాడికి దేశం పంపించినాము. వాళ్ళ నమ్మకాలన్నీ ఖరాబ్ చేయకుండా
भाई आपण
మీ ఖర్చుకు కూడా ఉంచుకొని ఎక్కువ మొత్తం ఇంటికి పంపించే ప్రయత్నం చేయండి, తక్కువ మొత్తంలో ఖర్చు పెట్టడానికి చూడండి.
আসলে এখন থেকে অফিস দেখা করবো।
అప్పుడే అక్కడ మీ ఇల్లు మీరు అభివృద్ధి చెందగలుగుతారు.
আচ্ছা আচ্ছা, অফিসের ভিতরে দেখে না।
లేకపోతే పొట్టా బట్ట బీడీల కట్ట బస్. ఆడ అదే కథ ఉండే, ఈడికి వచ్చినన్నా కూడా ఇల్లు పరిస్థితి అదే ఉంటే నువ్వు దేశం వచ్చి మతలబ్ లేదు, నువ్వు పని చేసి కూడా మతలబ్ లేదు, ఆన్నే పుకట్ల ఊళ్ళో తిరుగుతూనే పోకుండే అనే విధంగా నువ్వు చెయ్యకుండా మీరు ఓల్బి కానీ నాకు తెలిసిన వాళ్ళే ఎందరో మంది చేస్తున్నారు ఇవే మాటలు, అందుకోసమే చెప్తున్నా. మీకు కూడా అందరికీ మంచిగా పర్యటిస్తుంటుంది కానీ మీరు ఫోన్లు ఉన్నారు, నేను బయట ఉన్నా. నచ్చితే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ కొట్టకుండా అస్సలు పోకుర్రి. ఇంకొక ఇంకొక నిమిషం లేదా రెండు నిమిషాలే లైవ్లు ఉంటా, ఎందుకంటే నా డ్యూటీ స్టార్ట్ అవుతుంది. రోజు ఈ రోజైతే ఒక్క కామెంట్ చేయలేరు, ఒక్కరు ఒక్కళ్ళే ఒక్కళ్ళు లైక్ చేసారు. Thank you so much like చేసిన దానికి. ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయలేరు, ఒక్కరు ఒక్కళ్ళు కామెంట్ చేసినా వాళ్ళ పేరు అనౌన్స్ చేస్తా. ఒక లైక్ చేసి పోర్రి, సబ్స్క్రైబ్ చేసుడు అస్సలు మర్చిపోకండి. ఉంటా మరి, నమస్తే దోస్తులు, బాయ్.